ఏడు నెలలుగా ఓటీ చేసినప్పటికీ డబ్బులు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కృష్ణా జిల్లా అవనిగడ్డ ఆర్టీసీ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ఆర్థిక అవసరాల కోసం ప్రతి కార్మికుడు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారని, గతంలో ఓటీ డబ్బులు చేతికి అందడంతో రుణాలు చెల్లించామన్నారు. అయితే ప్రస్తుతం గత కొన్ని నెలల నుంచి ఆ పరిస్థితి లేకుండా పోయిందని వాపోయారు. కార్మికులు ఓటీ డ్యూటీకి వెళ్లకుండా నిరసన తెలిపారు. సంస్థ బాగుండాలని తాము ఏడు నెలలుగా ఓపిక పట్టామని, కానీ అధికారులు మాత్రం కాలయాపన చేస్తూ ఉండటంతో తాము అప్పుల పాలు అవుతున్నామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై డిఎం హనుమంతరావును వివరణ కోరగా కార్మికుల ఓటీ బకాయిల మాట వాస్తవమేనని, వారి బిల్లులు ట్రెజరీకి పంపామని తెలిపారు.
కట్ అయిపోయి చేతికి కూడా శాలరీ రావట్లేదండి. ప్రతి ఎంప్లాయీ ఎదురు కట్టాల్సి వస్తుంది బ్యాంకుకి. నాకు కూడా ఈ నెల నూట నలభై ఒక్క రూపాయలు వచ్చిందండి జీతం. అది పెడితే ఆ ఓటీ ఉంటే ఎంతో కొంత సరిపోయేది. ఆ ఓటీలు కలపకపోవడం మూలంగా బాగా ఇబ్బంది పడుతున్నాం. చెప్పలేదు, రెండు ట్రిప్పులు అయితే తిరుగుతామండి. మాకు ఆర్థిక ఇబ్బందుల మూలంగా బాగా సతమతం అవుతున్నాము, ఇబ్బంది పడుతున్నామని చెబుతున్నాము. కానీ డ్రైవర్ల కింద కానీ తిప్పమంటున్నాం సార్. ఇప్పటికైనా రెండు ట్రిప్పులు తిరుగుతామని పొద్దున ప్రతి ఎంప్లాయీ రాత్రే చెప్పామండి, రెండు ట్రిప్పులు అయితే తిరుగుతామంటే ఓటీలు మేము చేయలేము, చాలా బాధలు పడుతున్నామని చెప్పాము. అయినా కూడా ఇంకా చూడండి ఇంకా చూడండి అంటున్నారు. ఏడు నెలల నుంచి అట్లాగే చేస్తున్నాం.
డబ్బులు అంటే వస్తాయి వస్తాయి చేయండి చేయండి అంటున్నారు. ఆ డ్యూటీలు మార్చమంటే డ్యూటీలు కూడా మార్చట్లేదు. మేము మూడు ట్రిప్పులు వేస్తే మాకు ఒక ట్రిప్ ఓటీ వస్తుంది. రెండు ట్రిప్పులు చేస్తాం సార్ అన్నాం మేము, బస్సులు ఏం ఆపలా, రెండు ట్రిప్పులు చేస్తాం సార్ అంటే మీరు ఎలాంటి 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 వస్తాయి వస్తాయి అంటున్నారు చెప్తే తప్ప ఏడు నెలల నుంచి ఇదే మాట చెప్తున్నారు. అందుకని ఈరోజు మేము రెండు ట్రిప్పులు వెళ్తామని చెప్పి కరకట్ట ఏమంటే ఐదు బస్సుల వాళ్ళు కండక్టర్ డ్రైవర్లు రెండు ట్రిప్పులు అయితే వెళ్తామంటే రెండు ట్రిప్పులు రాయరంటే మూడు తిరగాలని చెప్పి అన్నారు. అది జరిగింది సార్. మన ఓటీ మనం కలెక్ట్ డబ్బులు రెండు వేలు వస్తుంది జీతం జీతం చేతికి నాకు. ఓటీ పది పన్నెండు వేలు వస్తుంది. అవి వస్తే శుభ్రంగా సరిపోయింది మాకు. ఇప్పుడు అప్పులు చేయాల్సి వస్తుంది మేము. అందరూ అందరి పరిస్థితి ఓటీలు చేసేవాళ్ళు రెండు వందల మంది దాకా ఉన్నారు డిపోలో, అందరూ అదే పరిస్థితిలో ఉన్నారు. డ్యూటీలు మార్చమంటే అది మా చెప్పట్లేదు, మాకు డ్యూటీలు చేయాల్సిందే అని అంటున్నారు.
దానివల్ల ఇక్కడ డ్యూటీలు చేసిన స్టాఫ్ అవి కల్పించమని అడుగుతున్నారు. మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. అన్ని బిల్స్ అన్ని రెడీ చేసి నెల నెల మనం సబ్మిట్ చేయడం అయింది. ట్రెజరీలో ఉన్నాయి, అవి గ్రీన్ ఛానల్లో ఉండి తొందరలో ఈ నెలలో వచ్చేసే అవకాశం ఉంది. దీని గురించి మా పై స్థాయిలో కూడా ఎండి గారు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు.